నాకు ఇలా రోల్లో రుబ్బడం ఇవన్నీ నాకు ముందు తెలీదు, కానీ వీటిని వాడడం అంటే ఇష్టం, చాలా ఇష్టపడి కొనుక్కున్నాను. నాకు కుదిరినప్పుడల్లా రుబ్బుతూ ఉంటే అదే వస్తుందిలే అని తీసుకున్నాను. మన అమ్మ వాళ్ళ జనరేషన్ నుంచినే మిక్సీలు, గ్రైండర్లు ఇవన్నీ వచ్చేసాయి కదా, అందుకే వీటిని చాలా వరకు వాడడం కూడా తెలీదు. ఇలా రోట్లో రుబ్బిన పిండిలో న్యూట్రియంట్స్ అన్నీ అలానే ఉంటాయి. గ్రైండర్లో కానీ మిక్సీలో కానీ పిండి వేసి రుబ్బి చూడండి, కాసేపటికి పిండి వేడైపోతుంది. కానీ మీరు రోట్లో రుబ్బిన పిండి ఎంతసేపు రుబ్బినా సరే వేడవ్వదు. ఇంకా వేడవ్వకపోవడం వల్లే దాంట్లో ఉండే పోషకాలన్నీ అలానే ఉంటాయి. నేను దీన్ని తీసుకోవడానికి ముఖ్య కారణం ఏంటి అంటే, ఈ రోజుల్లో ఆడవాళ్ళకి అస్సలు ఓపిక ఉండట్లేదు. నాకు కూడా 35 లేదా 40 ఏళ్ళు వచ్చేసరికి మోకాళ్ళ నొప్పులు, చేతుల నొప్పులు, నడుం నొప్పులు వస్తున్నాయి. నా దృష్టిలో మన ఒంట్లో ఏ అవయవానికైనా సరే మనం పని ఎక్కువ చెప్పట్లేదు అంటే అది సోమరిపోతులానే అయిపోతుంది. కొన్ని రోజులకి ఆ భాగం వీక్ అయిపోతూ ఉంటుంది. సపోజ్ మనం చేతులకు ఎక్కువ పని చెప్పట్లేదు అనుకోండి, కొన్ని రోజులకి చేతులు నొప్పులు వస్తాయి. సపోజ్ మనం ఎక్కువ నడవట్లేదు అనుకోండి, కొన్ని రోజులకి కాళ్ళ నొప్పులు వస్తాయి. ఇంతకు ముందు రోజుల్లో ఇవన్నీ వాడి అన్ని పనులు చేసుకున్న వాళ్ళు చాలా హెల్తీగా, హ్యాపీగా, యాక్టివ్గా ఉండేవాళ్ళు. మనం ఇప్పుడున్న దానికంటే కొంచెం యాక్టివ్గా ఉండాలి అంటే శ్రమ ఎక్కువ ఉండే పనులు చేసుకోవాలి. ఇలా రోట్లో రుబ్బేటప్పుడు ఆడవాళ్ళు కూర్చునే పొజిషన్ ఉంది చూసారా, అదే మనకి చాలా మంచిది. ఈ పొజిషన్లో నేను ఇలా రుబ్బుతున్నప్పుడు మాత్రమే కూర్చోగలను ఇంట్లో. ఇంకా మిగతా ఏ పనుల్లో నేను కింద కూర్చోవాల్సిన అవసరమే ఉండట్లేదు ఈ రోజుల్లో. ఇంకా నాకు ఈ పాతకాల పద్ధతులు, వస్తువులు ఇవన్నీ అంటే ఇష్టమని మీ అందరికీ తెలిసిందే కదా, అందుకే ఆ రోల్ తీసుకున్నాను.